వాళ్ళు మేత దొరికింది, తిన్నారు, తృప్తి చెందారు. ఏం చెప్పాలి వాళ్ళు? దేవా నీకు స్తోత్రం, నిన్ను నమ్మిన నా జీవితానికి ప్రభా నువ్వు ఇచ్చిన ఘనతయ్యా, స్తోత్రమయ్యా అని చెప్పాలి. గర్వించి దేవుడు మర్చిపోయారు. గర్వం దేవుణ్ణి మరిచేటట్టు చేస్తుంది. లెక్కలేనితనం, అహంకారం, పొగరబోతుతనం, అహంకార స్వభావం దేవుని మరిచేటట్టు చేస్తుంది. దేవుడు ఏమని బాధపడుతుందో తెలుసా? యిర్మీయా పుస్తకం 2:32, కన్యక తన ఆభరణములను మరచున, పెళ్లి కుమారి తన వడ్డాన్ని మరుస్తుందా?
కన్యక తన ఆభరణములను మరచున, పెండ్లి కుమారి తన వడ్డాణము మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని.
నా ప్రజలు, ఓ యిర్మీయా, ఓ గోవిందపురమా, నా ప్రజలు నన్ను లెక్కలేనన్ని సార్లు మరిచారు. ఎంత దారుణం అండి. లెక్కలేనన్ని సార్లు మర్చిపోతున్నావు. నువ్వు ఏది మరిచిపోయినా, తినడం మర్చిపోయినా, నిద్రపోవడం మర్చిపోయినా, తిరగడం మర్చిపోయినా, దేవుని మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. ఆదివారం ప్రార్థన సంగతే మరిచిపోయేంత మరుపు ఆ సాతాను ఆ మలుపు నీలో ఉండకూడదు. మేత దొరికింది, తిన్నారు, తృప్తి చెందారు, గర్వించి ఆయన వాళ్ళట దేవుని మరిచారట. దేవుడు అంటే వాళ్ళు మనం మర్చిపోయారు. దేవుని మరవద్దు. దేవుని మరిచిపోతే నష్టపోతాం. కీర్తనలు 9:17 అంటాడు, దుష్టులు దేవుని మరచువారు పాతాళం దిగిపోతారు. దేవుని మరిచావా నువ్వు పాతాళ అవసరం అయిపోతావు. ఒక ప్రతిష్ఠితుడు, నాజీరు చేయబడిన ఒక వ్యక్తి శాంసన్ దేవుని మరచి వేశ్యగా పిలబడుతున్న దెలీలా ఒడిలో నిద్రపోతున్నాడు. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 19-20 వచనాలు చదివితే మాయబుచ్చింది, నీ బలం ఎక్కడ శాంసన్ అంటే అది ఏవేవో కథ చెప్తున్నాడు.
శత్రువులతో కుమ్మక్కయ్యింది ఈమె. నువ్వు గనక అతగాడి బలం తెలుసుకొని నువ్వు నాకు చెప్పకపోతే నీ ఇంటిని నిన్ను లేపి పడేస్తాం వారిని. నువ్వు మర్యాదగా బుద్ధిగా మాతో కలిసి నువ్వు ఆ ప్లాన్ తెలుసుకొని మాకు చెప్తే నీకేది కావాలో అది తెస్తాం. రాజ్యంలో అర్ధభాగమే కాదు, ఏ స్థానం కావాలి ఇచ్చేస్తాం. ఇక భయపడిపోయి శాంసన్ నీ బలం ఎక్కడ? అతను అంటాడు, Boost is secret my energy. కాదు కాదు కాదు, Boost is secret my energy కాదు. ఏది నీ బలం? ఇదిగో పలానా ఆహారం. కాదు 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 కాదు. చివరికి ఆమె విసిగిస్తూ ఉంటే విసుగు చెంది, అక్కడ రాయబడి మాట, ప్రాణం విసికినందున చావగోరేను. మన ప్రాణం విసుగు చెందితే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాం. మన ప్రాణం విసుగు చెందితే ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోవాలనుకుంటాం. మన ప్రాణాలకు విసుగు చెందకుండా మన ప్రాణములను సేద తీర్చే దేవుడు ఆకాశమందున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. విసిగిపోయానండి, నా జీవితంలో విసిగిపోయానండి, నేను బ్రతకనండి, చచ్చిపోతానండి, చావే శరణ్యం. ఎవరు చావును కోరుకోరు, చచ్చిపోవాలనుకోరు, బతకాలనుకుంటారు. కానీ ఎందుకు చావును కోరుతున్నావు? ఎందుకు చావాలనుకుంటున్నావు? చావును ఎత్తుకున్నావు అంటే ప్రాణం విసిగింది. నీ ప్రాణాన్ని విసికింపజేసే ప్రయత్నాలు ప్రయోగాలు సాతాను చేస్తాడు. నీ ప్రాణాన్ని తెప్పరలు చేసే, బలపరిచి, ఆదరించి నడిపించే వ్యక్తి ఏకైక వ్యక్తి నజరేయుడైన యేసు. హల్లెలూయా. దేవుని మాట మన మానసిక రోగానికి మందు. ఆమేన్. మానసిక రోగానికి మందు లేదురా అయ్యా. నువ్వు ఈ రకంగా ఆలోచిస్తే నీవుడు బాగు చేయలేడు రా నాయన, నీకు దండం పెడతాం అంటాం. కానీ నేనంట మానసిక రోగాన్ని మందు యేసయ్య మాట. దేవుని మాట నీ హృదయంలో చొరబడిందా, అది చొరబడిపోదట, చొచ్చుకుపోదట, హృదయాన్ని శోధిస్తుందట, నీ ఆలోచనలు శోధిస్తాడ. హెబ్రీ 4:12 చదవండి. నీ కీళ్లను సర్వ అవయాలను శోధించుకుంటూ అది పనిచేయడం ప్రారంభిస్తుందట. అంటే ఆత్మీయంగా శారీరకంగా రెండు పక్కల పనిచేసే రెండు అంచెల వాడి గల ఖడ్గం అని బైబిల్ పేరు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని మాటకున్న బలం అది. కానీ శాంసన్ దేవుని చేతిలో ఉండాలి, దెలీలా చేతిలోకి వెళ్ళిపోయాడు.
జాగ్రత్త నడుపులారా. శాంసన్ అనుకున్నాడు నాలో బలం ఉందని. సడన్ గా అతన్ని గుండు కొట్టించే తన బలమంతా కూడా ఆ శిరస్సు, ఆ తల వెంట్రుకలు ఉందని తెలుసుకున్న దెలీలా మెత్తగా నిద్రపుచ్చి మెల్లె గుండు కొట్టింది. సైతాన్ గాడు కూడా మనల్ని గుండు కొడతాడు, మనల్ని బోడి చేస్తాడు. గుండు కొట్టడం అవమానమా లేకపోతే ఘనత? మనకు మనం గుండు కొట్టించుకునేది వేరేది. సమ్మర్ గుండ్లు ఉంటాయిలే, అది పక్కన పెట్టండి. సమ్మర్ గుండ్ల కోసం నేను మాట్లాడతలే, అది సమస్య కాదు. నిన్ను గేలి చేసి ఏమార్చి నీ గుండు కొడితే అది అవమానమా ఘనత? అవమానం. ఇప్పుడు గుండు కొట్టించింది శాంసన్, శత్రువు చేతగానే ఏ అని ఎజమేడట, లేచి ఒక ఊపు ఊపాడట. బలాఢ్యుడు కదా, సింహబలుడు కదా, ఒక ఊపు ఊపి ఇక ఏ అనగా నీకేం లేదు, తాళ్ళతో కట్టేసి లాగుతుంటే అర్థం కావట్లే, ఏంది నా బలం ఏది, నా బలం ఏది? బైబిల్ చెబుతుంది, దేవుడు యెహోవా సంసోన్ని ఎడబాసెను. దేవుడు సంసోనికి వేరైపోయాడు, వేరుగా అయిపోయాడు, దూరమైపోయాడు. అగాధం ఏర్పడింది, కళ్ళు ఓడబీకారు. జూలో జంతువులాగా షో పెడితే సంసోన్ చూడడానికి వస్తున్నారు. ఒరే వీడేనంటరా ఆ రోజు రాత్రి ఆ పెద్ద గేట్ను ఓడబీకొని కొండ మీద పెట్టాడా, హెబ్రోను కొండ మీద, వీడేనంటరా బలాఢ్యుడు అంటారా, అసలు పచ్చి దవడ ఎముకతో 1000 మందిని కొట్టిన హీరో వీడరా. మీరు గ్రాఫిక్స్లో చూసి మురిసిపోతారు, నా బైబిల్లో ఉన్నాడు సింహబలుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. ఏదో గ్రాఫిక్ ఆడేదో పెద్దది ఎత్తేస్తాడు, అయ్యి బాబోయ్ బాహుబలి, అబ్బా ఏ బలి నీకు లేదు స్తోత్ర బలి, నీ మొఖానికి ఏడిసింది బాహుబలి. హల్లెలూయా. చెప్పుకోవడానికి ఒరిజినల్ సింహబలుడు మా బైబిల్లో ఉన్నాడు. గ్రాఫిక్స్ లేవు, సెట్టింగ్ లేదు, దొరికిన కాడ కేసు పడేశాడు. 1000 మందిని కూల్చాడంతే. అంతటి బలాఢ్యుడు సంసోను. దైవ బలం అంత బలం, అంత శక్తి కలిగింది. ఇతను కళ్ళు ఓడబీకేశారు, ఒక జూలో జంతువులా పెట్టేశారు, అందరూ షో చూస్తున్నారు. పక్కన పిలిచి, అయ్యా నేను ఈ స్తంభాలు కొంచెం చూపించను అనుకుంటా, కాస్త నీరసంగా ఉందంటే, ఆ దాగోను దేవత గుడి స్తంభాలని ఆ చేతికి తగిలిస్తే వెళ్ళి ఆ స్తంభాన్ని ఆనుకున్నాడు. ఎవరిని ఆనుకోవాలి? సంసోను దేవుని ఆనుకోవాలి. దేవుని ఆనుకున్న సంసోను 1000 మందిని హతమార్చగలిగాడు. బండ సందులో నివాసం చేశాడు. కానీ చివరికి దేవునితో ఉన్న సంబంధాన్ని పోగొట్టుకొని, బలాన్ని పోగొట్టుకొని చివరికి దాగోను దేవత గుడి స్తంభాన్ని ఆనుకున్నాడు సంసోన్. ఓ సంసోనా, ఎక్కడ ఆనుకున్నావు నువ్వు?
ఎవరిని అనుకోవాలి నువ్వు? 28వ వచనం, విప్లవాత్మకమైన వచనం, 16:28. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, రిమెంబర్ మీ. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. సంసోన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అద్భుతం. తన పట్ల దేవుని చిత్తం నెరవేర్చబడడం కొరకు ఎగబడ్డాడు, తెగబడ్డాడు ప్రజల మీదకి. కారణం దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నేనంట ఆయన జ్ఞాపకాల్లో మనం ఉంటే మనకు జ్ఞాపకార్థ కూటం పడదు. ఏ కూటం? ఏ కూటం? ఎవరి జ్ఞాపకాల్లో ఉండాలా? లేకపోతే నీ ఆత్మశాంతి కలగాలని మా జ్ఞాపకాలలో. అబ్బా, వాళ్ళ జ్ఞాపకాలకి మిగిలిపోతావు నువ్వు. నేనంటాను ఆయన జ్ఞాపకాల్లో మనం ఉండాలి. ఎవరి జ్ఞాపకాల్లో? దేవుని జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే జ్ఞాపకార్థ కూటం పడదు త్వరగా. నీ ఫోటోకి దండేసి నీకు ఇష్టమైన కూర వండేసి 10 మంది ఎగబడి తినిపోరు. ఎవరి జ్ఞాపకాలు ఉండాలి? ఆయన జ్ఞాపకాల్లో, దేవుని జ్ఞాపకాల్లో మనం ఉండాలి. బైబిల్ చెబుతుంది, యిర్మీయా ప్రవక్తతో దేవుడు చెబుతున్నాడు, లెక్కలేని సార్లు దేవుడు మర్చిపోయాం. నువ్వు నేను మర్చిపోయినట్టుగా దేవుడు మనల్ని మర్చిపోతే మనం ఇక్కడ బతకలేము. ఒక దైవజనుడిగా చెబుతున్నాను, నీ మేలు కోరి చెబుతున్నాను, ఏది మర్చిపోయినా దేవుని మర్చిపోవద్దు.